అలాగే మనం brick work చేసేటప్పుడు 9 ఇంచెస్ brick work అయితే మనం ఏం చేస్తామంటే window sill level, window bottom level, sill level అంటే బాటమ్ ఆఫ్ విండో, ఆ బాటమ్ లెవెల్లో మనము ఒక బెడ్ అనేది కాంక్రీట్ బెడ్ తోటి వేసుకుంటాం. ఈ కాంక్రీట్ బెడ్ వేయటం వల్ల బ్రిక్ వర్క్కు అదనంగా స్ట్రెంగ్త్ అనేది ఏర్పడుతుంది. ఈ brick work అనేది ఒక మోనోలిథిక్గా మనం బిల్డ్ చేయలేము. ఎందుకంటే ఒకేసారి brick హైట్ మనకి ఎంత వాల్ కావాలో అంత హైట్ వరకు మనము at a time brick work అనేది కన్స్ట్రక్ట్ చేయడం సాధ్యపడదు. ఎందుకంటే brick work అనేది మనం layer by layer, layer by layer నిర్మించుకుంటూ వెళ్ళేటప్పుడు దాదాపుగా ఒక 1.2 మీటర్స్ హైట్ వరకు మనము అట్లీస్ట్ ఒక 1 meter to 1.2 meters height వరకు మాత్రమే మనం కట్టగలుగుతాము. ఆ పైన కట్టినా కూడా ఆ brick అనేది విత్ స్టాండ్ అవ్వకపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వెయిట్ పెరిగే కొద్దీ brick వెయిట్ ఒకేసారి మనం పెంచుకుంటూ వెళ్ళినా అవి అక్కడక్కడ జాయింట్స్ కూడా ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక అలాంటి ప్రాబ్లం రాకుండా మనం విండో సిల్ వరకు brick work కన్స్ట్రక్ట్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక లేయర్ బెడ్ కాంక్రీట్ వేసుకోవడం ద్వారా ఒక approximately 40 to 50 mm thickness M15 grade of concrete, అంటే 1 to 4 mix అంటాం మనము. ఆ 1 to 4 మిక్స్లో కానీ అలా కాంక్రీట్ కనుక వేసుకున్నట్లయితే it gives lot of strength to the brick work.